హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇవాళ వీడియోలో వచ్చేసి మనం లైనింగ్ బ్లౌజ్ ఎలా కట్ చేసుకోవాలనేది చూద్దామండి. ఇది బిగినర్స్కి బాగా యూజ్ అవుతుందండి. స్టెప్ బై స్టెప్ చెప్పాను, వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ముందుగా నేను లైనింగ్ మొత్తాన్ని ఇలా నీట్గా తడిపి ఐరన్ చేశాను కదా. చేసుకున్న తర్వాత కింద మనము క్రాస్లు ఏమైనా ఉంటే ఈ విధంగా కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇలా నీట్గా క్రాస్లు మొత్తాన్ని కట్ చేసుకోండి. ఇలా క్రాస్ మొత్తాన్ని కట్ చేసిన తర్వాత ఇవి నేను రెండు బ్లౌజులు ఒకే సైజు ఉన్నాయండి, ఒకేసారి cutting అనేది చేస్తున్నాను. అంటే లైనింగ్లు రెండు సమానంగా వేసుకొని ఇలా కట్ చేస్తున్నాను. ఫస్ట్ వచ్చేసి మనం తీసుకోవాల్సింది blouse పొడవు. ఇది వచ్చేసి కస్టమరు బాడీ మెజర్మెంట్ ఇచ్చారండి. ఇలా బాడీ మెజర్మెంట్ తోటి నేను ఈ బ్లౌజ్ cutting అనేది చేస్తున్నాను. blouse పొడవు వచ్చేసి 13 ఇంచులు ఉంది కదా, దానికి ఖర్చు వచ్చేసి ఒక 1 ఇంచు, కింద పైన హాఫ్ హాఫ్ ఇంచు కలుపుకొని మనము 13 ఉంటే 14 ఇంచులు అనేది ఇక్కడ వేసుకున్నాను. ఈ విధంగా మనం పొడవు వేసాం కదా blouse పొడవు, ఇక్కడ స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకున్నాం ఈ విధంగా. ఇప్పుడు blouse పొడవు వచ్చేసింది కదా, తర్వాత వచ్చేసి నడుము లూజ్ అనేది తీసుకోవాలి. నడుము లూజ్ వచ్చేసి 26 ఇంచులు అండి. అందులో నాలుగో భాగం మనం 26ని టేప్ని 4 భాగాలుగా ఫోల్డ్ చేసుకుంటే మనకి ఎంత వస్తుంది, 6.5 వస్తుంది. ఇక్కడ 6.5 అనేది వేసుకున్నాను. తర్వాత బ్యాక్లో డాట్ కోసం 1 ఇంచు, మనం ఖర్చు కోసం 1.5 ఇంచులు అనేది తీసుకున్నాను. ఇప్పుడు మనకు నడుము లూజు అలానే బ్యాక్ డాట్కు ఖర్చుకు వేసేసుకున్నాం కదా. తర్వాత చెస్ట్ అనేది తెలియాలి మనకి. ఇది చిన్న సైజ్ అండి, నడుము 26 అంటే మనకి చిన్న సైజే కదా. చిన్న సైజ్ బ్లౌజ్కి మనకు షోల్డర్ వచ్చేసి 5 ఇంచులు పెట్టుకుంటే సరిపోతుందండి. లేదంటే చెస్ట్ లూజుని బట్టి అయినా తీసుకోవచ్చు షోల్డర్ అనేది. ఇప్పుడు నేను 5 ఇంచుల షోల్డర్ పెట్టాను, 5.5 ఇంచుల చంక డౌన్ అనేది పెట్టాను. ఈ విధంగా 5.5 ఇంచులు పెట్టాను కదా. ఇక్కడ హాఫ్ ఇంచు అనేది మనకు ఖర్చుకి వెళ్తుంది కాబట్టి 5 ఇంచుల షోల్డర్ అయితే 5.5 చంక డౌన్ అనేది వేసాను, అంటే ఖర్చుతో కలిపి వేసాను. తర్వాత ఇట్లా మిడిల్లో ఒక మార్కింగ్ చేసుకోండి. చేసిన తర్వాత పైన 5 పెట్టాం కదా, కింద కూడా 5 ఇంచులు వచ్చిందో రాలేదో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. తర్వాత చెస్ట్ లూజ్ వచ్చేసి 32 ఇంచులు ఉందండి. 32 4 భాగాలుగా డివైడ్ చేస్తే మనకి 8 ఇంచులు వస్తుంది. ఇక్కడ నేను 8 ఇంచులు అనేది చెస్ట్ లూజ్ కింద మార్కింగ్ చేశాను. తర్వాత మనకు కుట్లకు కావాలి కదా, దానికోసం వచ్చేసి 1.5 ఇంచులు వేసాను. ఇలా వేసిన తర్వాత ఇక్కడ చంక మనము రౌండింగ్ తీసుకుంటాం కదా, రౌండింగ్ వచ్చేసి ఇది చిన్న సైజు కాబట్టి 1 ఇంచు అనేది తీసుకున్నానండి. ఇలా 1 ఇంచు తీసేసుకొని దీనికి రౌండ్ ఇచ్చుకుంటున్నాను.
ఈ విధంగా ఇలా రౌండ్ ఇచ్చేసుకొని ఒక్కసారి మనము చెక్ చేసుకున్నాం చంక లూజ్ కరెక్ట్గా వచ్చిందా రాలేదా అనేసి. ఇక్కడ హాఫ్ ఇంచ్ వదిలేసి మనము మెజర్ చేస్తే మనకి 7.5 ఇంచులు అనేది చంక లూజ్ రావాలండి. ఈ విధంగా మనకు కరెక్ట్గా 7.5 అనేది వచ్చేసింది. తర్వాత మనము ఈ బ్యాక్లో డాట్ వేసుకోవాలి కదా, డాటు అలానే నెక్ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మనం షోల్డర్ ఎంత పెట్టాము, 5 ఇంచులు పెట్టాం కదా, అందులో 2 ఇంచులు అనేది నెక్కు, మిగిలిన 3 ఇంచులు వచ్చేసి మనము షోల్డర్ కోసం. 2 ఇంచుల నెక్ వెడల్పు, 3 ఇంచుల షోల్డర్. తర్వాత వచ్చేసి నెక్ డీప్ వచ్చేసి మనకు ఇక్కడ 10 ఇంచులు తీసుకున్నానండి. ఈ విధంగా 10 ఇంచులు తీసిన తర్వాత పైన 2 వేసాం కదా మనం నెక్ వెడల్పు, కింద 2.5 వేస్తే రౌండ్ అనేది మంచిగా వస్తుంది. పైన 2 ఇంచులు వేసాను, కింద 2.5 ఇంచులు అనేది వేసాను ఇలా. తర్వాత ఇక్కడ రౌండ్ ఇచ్చుకున్నాను. ఇలా నీట్గా రౌండ్ ఇచ్చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్ అనేది వచ్చేసింది కదా. ఇప్పుడు దీని వెంట కట్ చేసుకున్నాం. ఏ blouse అయినానండి మనము చెస్ట్ లూజ్ని బట్టి మనము షోల్డర్ కానీ చంక డౌన్ కానీ వేసుకోవాలి. అన్ని సైజులకు ఒకేలాగేస్తే సెట్ కాదు కాబట్టి ఇది చిన్న సైజు, చిన్న సైజుకు మనకు 5 ఇంచుల షోల్డరు, 5.5 ఇంచుల చంక డౌన్ అనేది వేసుకుంటే మనకి సెట్ అవుతుంది. ఇలా బ్యాక్ పార్ట్ మొత్తాన్ని కట్ చేసుకున్నాం. చాలామంది మిస్టేక్ చేసేదంటే షోల్డర్ ఎంతో చంక లూజ్ ఎంతో తెలియకుండా షోల్డర్ అందాజుగా పెట్టేస్తారండి. అలా పెట్టడం వల్ల కొంచెం లావుగున్న వారికి భుజం జారుతుంది, షోల్డర్ అనేది కరెక్ట్గా సరిపోక. అదే సన్నగున్న వారికి పెద్దగా పెట్టామంటే వాళ్ళకి కూడా షోల్డర్ జారిపోతుంది. కాబట్టి సైజుని బట్టి షోల్డర్ పెట్టుకోండి. ఇప్పుడు మనకి 3 సైజెస్ ఉంటాయండి, చిన్న సైజు, మీడియము, అలానే బిగ్ సైజు. ఈ 3 సైజులు అంటే మనము చిన్న సైజుకి వచ్చేసి 5 ఇంచులు సరిపోతుందండి, మీడియం వచ్చేసి 5.5 సరిపోతుంది, పెద్ద సైజు అయితే మనకు 6 ఇంచుల షోల్డర్ అనేది వస్తుంది. ఇది చిన్న సైజు కాబట్టి మనం 5 ఇంచులు వేసుకున్నాం కదా. ఇప్పుడు బ్యాక్ పార్ట్ cutting చేసిన తర్వాత దీనికి అటు ఇటు హాఫ్ హాఫ్ ఇంచు పెట్టేసుకొని మనము 3.5 ఇంచుల పొడవుతోటి ఇలా బ్యాక్ డాట్ అనేది మార్కింగ్ చేసుకున్నాం. ఇప్పుడు బ్యాక్ డాట్ మార్కింగ్ పూర్తయింది కదా. తర్వాత వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకున్నాం. ఇలా హ్యాండ్స్ వచ్చేసి నేను 2-3 బ్లౌజుల వరకు సేమ్ సైజు ఉంటే ఇలా వేసి కట్ చేస్తానండి. టైం అనేది మనకు సేవ్ అవుతుంది ఈ విధంగా కట్ చేయడం వల్ల.
ఇలా నీట్గా రెండు పీసెస్ని సమానంగా ఇలా సరి చేసుకొని మనము చంక లూజుని బట్టి వేసుకోవాలండి. హ్యాండ్ ఫోల్డింగ్ అనేది చంక లూజుని బట్టి అంటే ఏ విధంగా అనుకోవచ్చు. మనము చంక లూజు ఎంత ఉంది, 7.5 ఉంది కదా, మనం ఇది 8 ఇంచులు వచ్చేలాగా వేసుకుంటే సరిపోతుంది. ఇది వచ్చేసి 8 ఇంచులు వచ్చేలాగా నేను ఫోల్డింగ్ వేసాను, అంటే ఒక సైడ్ మాత్రమే జాయింట్ పడుతుంది. తర్వాత చేయి పొడవు వచ్చేసి 4 ఇంచులు ఉందండి. ఖర్చుతో కలిపేసి నేను 5 ఇంచులు వేసాను. తర్వాత చేయి లూజు 6 ఇంచులు ఉంది కదా, ఈ విధంగా 6 ఇంచులు వేసేసుకున్నాను. తర్వాత 4 ఇంచులు చేయి పొడవు ఉంటే అందులో సగం అంటే 2 ఇంచుల దాకా ఇలా చంక డౌన్ వేసుకున్నాను. ఇది చిన్న హ్యాండ్ కాబట్టి సగం వేసానండి. అదే మనము పొడు హ్యాండ్స్ అయితే మనం చెస్ట్లో 10వ భాగాన్ని అనేది చంక డౌన్కి వేసుకుంటాం. ఈ విధంగా మనము హ్యాండ్ చంక లూజుని పెట్టేసుకొని ఇలా హ్యాండ్ కరువు అనేది ఇచ్చుకున్నాం. ఇచ్చిన తర్వాత ఇక్కడ చెస్ట్ లూజు అలానే సారీ అండి చంక లూజు అలానే ఖర్చు మార్కింగ్ రెండు వేసేసుకున్నాను. ఇలా ఏం లేదండి, హ్యాండ్ పొడవు దానికి 1 ఇంచు ఖర్చు, అలానే కింద హ్యాండ్ లూజు 1.5 ఇంచు ఖర్చు, అలానే చంక రౌండింగ్ దానికి 1.5 ఇంచు ఖర్చు పెట్టేసుకొని ఈ విధంగా మార్కింగ్ వేసాం కదా, ఈ మార్కింగ్ వెంట cutting ఇస్తున్నాను. ఇలా చూసారు కదా, ఈ విధంగా cutting ఇచ్చుకోవాలి. ఇప్పుడు మనకు హ్యాండ్ cutting పూర్తయింది కదా, దీనికి సైడ్ జాయింట్ వచ్చేసి వేస్ట్ పీస్లో తీసుకున్నామండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్. ఎప్పుడైనా సరే అండి బ్యాక్ కట్ చేసేటప్పుడు క్లోజ్ మన సైడ్ ఉండాలి, ఫ్రంట్ కట్ చేసేటప్పుడు ఓపెన్ మన సైడ్ రావాలి. దానికోసమే నేను క్లాత్ అనేది ఈ విధంగా మార్చుకున్నాను, అంటే ఓపెన్స్ నా సైడ్ వచ్చేలాగా వేసుకున్నాను. చూసారు కదా, ఓపెన్స్ నా సైడ్ ఉన్నాయి. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ని ఈ విధంగా క్రాస్గా వేసుకొని ఇలా క్రాస్గా వేసాం కదా, వేసిన తర్వాత 2 ఇంచులు అనేది కింద ఫోల్డింగ్ పెట్టేసుకోవాలి. మనం సేప్ బెల్ట్ వేస్తాం కదా కింద, ఆ సేప్ బెల్ట్ కోసం కలిపి మనము ఇలా 2 ఇంచులు అనేది ఈ విధంగా ఫోల్డింగ్ వేసుకోవాలి. ఇలా ఫోల్డింగ్ వేసాం కదా, వేసిన తర్వాత బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో దాని వెంట ఇలా మార్కింగ్ వేసుకోండి. బ్యాక్ ఆధారం చేసుకొని మనము ఫ్రంట్ అనేది కట్ చేసుకుంటున్నామండి. ఇలా బ్యాక్ పార్ట్ మొత్తం మార్కింగ్ వేసిన తర్వాత ఫ్రంట్ నెక్ వచ్చేసి 6 ఇంచులు ఉందండి. ఇలా 6 ఇంచుల దగ్గర ఇలా మనము ఎల్ షేప్లో మార్కింగ్ ఇచ్చుకోవాలి.
ఈ విధంగా ఇక్కడ ఎల్ షేప్ మార్కింగ్ వచ్చింది కదా, కింది వరకు ఇలా కలిపేసుకోవాలి, కింద నుంచి పై దాకా ఈ లైన్ అనేది. ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ తీసేసుకొని ఇక్కడ వచ్చేసి మనము నెక్ రౌండింగ్ అలానే చంకల లోత్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా మనకు చంక రౌండింగ్ తిరుగుతుంది కదా, ఆ రౌండింగ్ దగ్గర ఇలా వేసేసుకొని ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు లోతు తీసుకోండి. ఈ విధంగా హాఫ్ ఇంచ్ వరకు ఇలా లోతు తీసేసుకున్నాను. తర్వాత ఇక్కడ నెక్ రౌండింగ్ కూడా ఇచ్చేసుకున్నానండి. ఈ నెక్ రౌండింగ్ రావాలంటే పైన 2 ఉంది కదా, కింద 2.5 ఇంచులు వేసేసుకుంటే రౌండ్ అనేది మంచిగా వస్తుంది. ఇలా వేసిన తర్వాత ఇక్కడ ఉక్సు పట్టి లెంత్ వచ్చేసి 3.25 పెట్టేస్తే సరిపోతుందండి. మనకి ఇది 32 సైజు కదా, 3.25 పెట్టేసుకొని దానికి 1 ఇంచ్ అనేది ఖర్చు యాడ్ చేసుకున్నాను. తర్వాత వచ్చేసి మెయిన్ డాట్ వచ్చేసి ఇక్కడ షోల్డర్ సెంటర్ నుంచి మనము 9 ఇంచులు లేదా 9.5 ఇంచుల దగ్గర వరకు వస్తుందండి మెయిన్ డాట్. దాని తర్వాత ఎండింగ్ డాట్ ఉంటుంది కదా, ఆ ఎండింగ్ డాట్ని కూడా వేసుకోవాలి. ఇలా ఇక్కడ మెయిన్ డాట్ వేసాను, తర్వాత ఎండింగ్ డాట్ వేసుకుంటున్నాను. ఇలా ఎండింగ్ డాట్ ఇక్కడికి వచ్చేసింది కదా, దానికి 1 ఇంచు ఖర్చు కలుపుకున్నాను. కింద మనము సేప్ పట్టి అతకడానికి అలానే పైన షోల్డర్ జాయింటింగ్ కలిపి మనం మెయిన్ డాట్ లెంత్ ఎంత వచ్చిందో దానికి 1 ఇంచు కలుపుకుంటే సరిపోతుంది. ఇలా కలిపేసిన తర్వాత మనము షోల్డర్ సెంటర్ నుంచి ఒక లైన్ వేసాం కదా, ఆ లైన్కి అటు 1 ఇంచు ఇటు 1 ఇంచు వచ్చేలాగా ఇలా మార్కింగ్ వేసుకోవాలి. ఇది మన చెస్ట్ లూజ్ కోసం వేసే డాట్ మార్కింగ్. తర్వాత ఇటు సైడ్ మనం కుట్ల సైడ్ ఒక హాఫ్ ఇంచ్ వరకు పైకి పెట్టేసుకొని ఇప్పుడు ఈ మనం మార్కింగ్ చేసిన ఈ మార్కింగ్ మొత్తాన్ని కలుపుదాం. ఈ విధంగా కలిపేసుకుంటే మనకి ఫ్రంట్ షేప్ అనేది వచ్చేస్తుంది. తర్వాత ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా బయటకు మార్కింగ్ చేసుకోండి. మనము అక్కడ డాట్ పట్టినప్పుడు క్లాత్ తగ్గిపోతుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ వరకు బయట మార్కింగ్ అనేది వేసుకున్నాను. తర్వాత ఇది 2.5 ఇంచుల పొడవు, 2 ఇంచుల వెడల్పుతోటి మార్కింగ్ అనేది వేసాను. ఇలా వేసిన తర్వాత పై పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడ నుంచి ఇలా చూస్తే ఈ సెంటర్కి ఒక మార్కింగ్ ఇచ్చుకోండి. సెంటర్ మార్కింగ్ ఇచ్చిన తర్వాత ఇక్కడ 2 ఇంచుల పొడవుతోటి ఒక మన ఉక్సుపట్టి సైడ్ వేసే డాట్ మార్కింగ్ అనేది వేసాను. ఈ విధంగా వేసాం కదా. తర్వాత వచ్చేసి చంక సైడు మన చంకలోంచి వస్తుంది కదా ఒక డాట్, దాన్ని అనేది వేసుకున్నాం. ఇప్పుడు ఈ రెండింటి మధ్యలో ఉన్న గ్యాప్ని అనేది ఇక్కడ ఆధారం చేసుకొని చంక సైడ్ డాట్ను కూడా మార్కింగ్ చేసుకున్నాం. ఈ విధంగా మార్కింగ్ వేసాం కదా. ఈ మూడింటి మధ్యలో ఉన్న గ్యాప్ కూడా సమానంగా ఉండాలండి. ఇలా చూస్తే మనకి ఇలా త్రిభుజం షేప్లో రావాలంటే మూడు మూలలు సమానంగా ఉండాలి. అలా వస్తేనే మనకి ఫ్రంట్ అనేది అద్దినట్లు వస్తుంది. ఇలా మార్కింగ్ అయిన వెంటనే ఈ మార్కింగ్ వెంట cutting ఇచ్చుకున్నాం. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. మనం మార్కింగ్ ఏ విధంగా వేసుకున్నామో ఆ మార్కింగ్ వెంట cutting ఇచ్చుకున్నాం. వీడియో చూస్తున్నారు కానీ చాలామంది లైక్ చేయట్లేదండి. లైక్ చేయండి. మీ లైక్ చూస్తే మాకు మరికొన్ని వీడియోస్ తీయాలనే ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఎంతో కష్టపడతాం కదండి. ఒక వీడియో కావాలంటే వీడియో తీయాలి, దానికి ఎడిటింగ్ చేయాలి, వాయిస్ ఓవర్ ఇవ్వాలి, థంబ్నెయిల్ సెట్ చేసుకోవాలి, అలానే అప్లోడ్ చేసి వెయిట్ చేయాలి. వ్యూస్ వస్తేనే కదా అందులో యాడ్ వస్తే మాకు మనీ వచ్చేది. దానికోసమే కంపల్సరీ మీరు చూసి మీకు ఈ వీడియో యూజ్ అయ్యింది అనుకుంటే లైక్ చేయండి. అలానే ఎవరికైనా షేర్ కూడా చేయండి. లైకులు ఎక్కువగా ఉంటే యూట్యూబ్ అనేది ఎక్కువ మందికి రికమెండ్ చేస్తుందంటండి ఛానల్ని, కాబట్టి తప్పక లైక్ చేయండి. ఇలా మనం ఫ్రంట్ పార్ట్ అనేది మార్కింగ్ చేసుకున్నాం కదా, దీనికి వచ్చేసి మనం కింద సేఫ్ బెల్ట్లు అనేది కట్ చేసుకున్నాం. మనం సేఫ్ బెల్ట్ ఎంత పడుతుంది అనేది తెలియాలంటే నడుము లూజు, తర్వాత ఇక్కడ మనము ఫ్రంట్ పెట్టిన తర్వాత మిగిలిన బ్యాలెన్స్ ఉంది కదా, దానికి హాఫ్ ఇంచు ఖర్చు యాడ్ చేస్తూ తీసుకోవాలండి. ఇప్పుడు నడుము లూజు ఎంత ఉందో అంత తీసేసుకొని దీనికి సేఫ్ బెల్ట్ అనేది కట్ చేసుకున్నాం. మీకున్న డౌట్లు ఏమైనా ఉంటే కమెంట్ చేయండి. మీ కమెంట్కి నేను తప్పక రిప్లై అనేది ఇస్తానండి. మీ కామెంట్ అంటే మీకు ఈ బ్లౌజ్ కటింగ్లో ఏమైనా అర్థం కాకపోయినా, ఏ పాయింట్ అర్థం కాకపోయినా కామెంట్ చేయండి. నేను కంపల్సరీ మీకు రిప్లై అనేది ఇస్తాను. మీరు ఎవరిని ఫాలో అయినా ఒక్కరిని ఫాలో అవ్వండి, మీకు ఇన్ఫర్మేషన్ అనేది క్లియర్గా తెలుస్తుందండి. ఒక్కొక్కటి ఒక్కొక్క ఛానల్లో అలా చూస్తూ వెళ్ళిపోయారంటే మీకు ఏది ఒకటి అంటూ ఓన్గా ఛానల్ సెలెక్ట్ చేసుకోవడము తెలియక అన్ని ఛానల్ చూసేస్తారు. అలా కాకుండా మీకు బాగా అర్థమయ్యే ఛానల్ ఒకటి సబ్స్క్రైబ్ చేసుకొని దాన్ని ఫాలో అయిపోయారంటే మీరు తొందరగా టైలర్గా స్థిరపడతారు. ఇప్పుడు వచ్చేసి నడుము లూజ్ వేసేసుకొని ఇక్కడ 3.5, ఈ మిడిల్లో 2.5, ఈ చివర్లో 3 ఇంచులు వచ్చేలాగా ఇలా సేఫ్ బెల్ట్ అనేది మార్కింగ్ చేశాను కదా, దీని వెంట కట్ చేసుకున్నాం.
అలానే మనం సేఫ్ బెల్ట్ లూజ్ వచ్చేసి 9 ఇంచులు ఉందండి. ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీనికి ఒక సైడ్ అనేది చిన్న కచ్చికిచ్చుకున్నాం. ఇక్కడ చిన్న cutting ఇచ్చామంటే ఇది ఫ్రంట్ సైడ్ ఉక్సుల సైడ్ రావాలని మనకు గుర్తు తెలుస్తుందండి. ఇలా ఇలా వేసేసి ఇక్కడ గ్యాప్ ఉంది కదా, ఈ గ్యాప్ అనేది ఇక్కడ డాట్ పట్టేస్తే సరిపోతుంది. ఇప్పుడు మనకు బ్యాక్ ఫ్రంట్ హ్యాండ్స్ మొత్తం వచ్చేసాయి కదా. తర్వాత వచ్చేసి మనం బ్యాక్లో వేసే పట్టి, ఈ పట్టి అనేది కోరంచుల దగ్గర తీసుకుంటే మనకి ఫోల్డింగ్ పెట్టే పని ఉండదండి, ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా బ్యాక్లో పట్టి అనేది తీసుకున్నాను. ఇప్పుడు మనకు మెయిన్ పీస్ లైనింగ్ మొత్తం కట్ చేయడం పూర్తయింది కదా, దాన్ని పెట్టేసి మెయిన్ పీస్ ఏ విధంగా కట్ చేసుకోవాలనేది చూద్దాం. ఇలా మెయిన్ పీస్ని ఈ విధంగా ఫోల్డ్ చేసి వేసుకున్న తర్వాత ఫస్ట్ బ్యాక్ పార్టు, తర్వాత వచ్చేసి హ్యాండ్స్, ఆ తర్వాత వచ్చేసి ఇలా క్రాస్లో మనము ఫ్రంట్ పార్ట్ అనేది వేసుకున్నాం. ఇలా వేసేసుకున్నాం కదా. ఇప్పుడు దీని వెంట నీట్గా కట్ చేసుకున్నామండి. ఒక హాఫ్ ఇంచు క్లాత్ ఎక్స్ట్రా ఉంచేసుకొని ఈ విధంగా కట్ చేసుకున్నాం. ఇలా హ్యాండ్స్ కూడా కట్ చేసాం కదా. తర్వాత వచ్చేసి ఫ్రంట్ ఇలా పెట్టేసుకొని ఇక్కడ మనము ఫ్రంట్ పార్ట్ అనేది కట్ చేసుకున్నాం. ఇలా ఫ్రంట్ కట్ చేసేసుకున్నాం కదా. ఈ మిగిలిన క్లాత్లో మనము ఒక సైడ్లో సేప్ బెల్ట్ అనేది తీసేసుకున్నామండి. ఈ క్లాత్ ఇలానే ఉంచామంటే చిన్న పిల్లలకి చోలీ అవుతుందండి. ఒక 2 years 3 years బేబీకి చోలీ అనేది అవుతుంది. ఇది రిటర్న్ ఇచ్చేస్తానండి. వాళ్ళకి చిన్నపిల్లలు ఎవరైనా ఉంటే స్టిచ్ చేయించుకుంటారు. ఇలా క్లాత్ మొత్తాన్ని నీట్గా ఫోల్డ్ చేసేసి వాళ్ళకి రిటర్న్ ఇస్తాను. ఇప్పుడు మనము బ్యాక్ పార్ట్, హ్యాండ్స్, అలానే ఫ్రంట్ పార్ట్ ఈ విధంగా నీట్గా కట్ చేసాం కదా. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.